నిజాలు తీసే మీ టుడే రెండోసారి అధికారమే టార్గెట్ గా వైసీపీ బాస్ ప్రచారాన్ని పరుగులు పెట్టిస్తున్నారు ఒకే రోజు రెండు మూడు నియోజకవర్గాలు పర్యటిస్తూ ప్రచారాన్ని అప్ చేస్తారు జగన్ ఇవాళ ఉదయం మూడు నియోజకవర్గాల్లో జగన్ పర్యటించనున్నారు ఇక ఉదయం పది గంటలకు కర్నూల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించనున్నారు ఇక మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు కళ్యాణదుర్గంలో వైసీపీ శ్రేణులు ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో పాల్గొంటారు మధ్యాహ్నం మూడు గంటలకు రాజంపేట కోడూరులో జగన్ ఎన్నికల సభకు హాజరవుతారు ఇంటికే మూడు వేల రూపాయలు వచ్చి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇంటి వద్దకే రేషన్ ఇంటి వద్దకే పౌర సేవలు ఇంటి వద్దకే పథకాలు గ్రామంలోనే ఓ మహిళా పోలీసు నా అక్క చెల్లెమ్మలకు అండగా పసి అక్క చెల్లెమ్మ పేరిట తనకు తోడుగా తన ఫోన్లోనే ఓ దిశ యాప్ నేను అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఇవన్నీ గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈ పథకాలన్నీ ఈ మార్పులన్నీ ఓ లంచాలు లేని వివక్ష లేని పాలనను గతంలో ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఏమన్నా చూశారా ఏ తమ్ముడు ఎప్పుడైనా చూశారా అక్కడ ఎప్పుడైనా జరిగిద్దా కేవలం యాభై తొమ్మిది నెలల కాలంలో మీ బిడ్డ ఆ దేవుడి దయతో మీ చల్లని ఆశీస్సులతో చేయగలిగాడు మరో వంక పద్నాలుగేళ్ళు సీఎంగా చేశానంటాడు చంద్రబాబు మూడు సార్లు సీఎం అంటాడు చంద్రబాబు నేను అడుగుతా ఉన్నా మరి పద్నాలుగేళ్ళు సీఎంగా చేశానంటాడు చంద్రబాబు మూడు సార్లు సీఎం అంటాడు ఈ చంద్రబాబు మరి చంద్రబాబు పేరు చెప్తే ఏ పేదకైనా కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క మంచైనా ఏ పేదకైనా గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా బా రెండు చెందపై పద్నాలుగేళ్ళు సీఎం అంటాడు మూడు సార్లు సీఎం అంటాడు మరి ఈ పెద్ద మనిషి పేరు చెప్తే ఈ చంద్రబాబు చే పేరు చెప్తే ఏ పేదకైనా కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా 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 మీ బిడ్డ ప్రభుత్వం మనసున్న ప్రభుత్వంగా కూడా ఏనాయుడైనా కూడా ఏం చెప్పింది ఏం చేసింది అనంటే కులం చూడకుండా మతం చూడకుండా ప్రాంతం చూడకుండా వర్గం చూడకుండా చివరికి వారు ఏ పార్టీకి ఓటు వేశారు అన్నది కూడా చూడకుండా ఒక కుటుంబం పేదరికాన్ని మాత్రమే మీ బిడ్డ చూశాడు వారి బ్రతుకులు మార్చాలి అని తపనపడ్డాడు ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో వారి బ్రతుకులు మార్చడం కోసమే మీ బిడ్డ అడుగులు వేశాడు కానీ చంద్రబాబు రాజకీయం ఊసరు వెళ్ళి రాజకీయం ఆయన బాగా ముదిరిపోయిన తొండా ఒక పక్క నాలుగు శాతం ముస్లింల రిజర్వేషన్లను రద్దు చేస్తామని శపథం చేసిన బీజేపీ పార్టీతో ఈ చంద్రబాబు జత కడతాడు మరో పక్క మైనారిటీల ఓట్ల కోసం మైనారిటీలను మోసం చేసేందుకు ఈ చంద్రబాబు డ్రామాలు మొదలెట్టాడు దొంగ ప్రేమ నటిస్తాడు కానీ నాలుగు శాతం రిజర్వేషన్లను మైనారిటీలకు రద్దు చేస్తామంటా ఉన్న బీజేపీతోనే కొనసాగుతాడట